ఇకపోతే ఇందిరమ్మ ఇండ్ల నమూనాలు రెడీ. 3 డిజైన్లు రూపొందించిన గృహ నిర్మాణ శాఖ అధికారులు సర్కార్ పరిశీలనలో నమూనాలు, వీటి ప్రకారం నిర్మిస్తే 5 లక్షల రూపాయలు. మిత్రులారా, నేను ఇలా సూటి అడుగుతున్న కొంతమంది యూట్యూబ్ ఛానల్ గాలను, ఆ గొట్టంగాలను అడుగుతున్నా, ఈ తెలంగాణ కోసం ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణను తెచ్చి గతంలో ఇరుకు గదిగా ఉన్న ఒక ఇంటిని అట్లా ఉండకూడదు, ఆత్మ గౌరవంతో నా పేదవాళ్ళు నిలబడాలని చెప్పేసి డబల్ బెడ్రూమ్లకు శ్రీకారం చుట్టి డబల్ బెడ్రూమ్లు కట్టించిన ముఖ్యమంత్రి ఫోటో పెడితే ఆయన ఆస్తి అమ్మి డబల్ బెడ్రూమ్లు కట్టించిర్రా అని మురిగిన కుక్కల్లారా నేను ఇలా సూటిగా అడుగుతున్నా. ఈ తెలంగాణ ప్రజల సొమ్ముతో కట్టిస్తున్న డబల్ బెడ్రూమ్లకి ఇందిరమ్మ పేరు ఎందుకు పెట్టాలి అని అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా. ఎందుకు మీరు అడుగుతలేరు? నాకు తెలంగాణ అస్తిత్వం మీద అభిమానం ఉంది, గౌరవం ఉంది, తెలంగాణ గడ్డ మీద ప్రేమ ఉంది. ఈ తెలంగాణ ప్రజల చెమట చుక్కలతో కడుతున్నటువంటి డబల్ బెడ్రూమ్లకు ఇందిరమ్మకి ఏం సంబంధం? ఆ డబల్ బెడ్రూమ్లకు ఇందిరమ్మ పేరు ఎందుకు పెట్టాలి? తెలంగాణలో ఇందిరమ్మకు రాజీవ్కి ఎందుకు మనం ఇంకా ఇంకా ఇన్నేళ్లలో కూడా మనం ఎందుకు వాళ్ళని గౌరవించాలి? తెలంగాణ బిడ్డలు లేరా? తెలంగాణ కోసం ప్రాణాలు పణంగా పెట్టినటువంటి కొట్లాడినటువంటి అమరవీరులు లేరా? అసలు తెలంగాణలో తెలంగాణ కోసం మాట్లాడిన వాళ్ళే లేరా? ఒక్కసారి ఆలోచించండి. నిజంగా మీరు ఇన్ని రోజులు అక్కసు వెళ్ళగక్కిరు కదా యూట్యూబ్ల ముందు, ఇయ్యాల మాట్లాడుర్రి, ఇయ్యాల మాట్లాడుర్రి. కేసీఆర్ ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిండు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు చేసిండు, తెలంగాణను దేశంలో నెంబర్ 1గా అభివృద్ధి చేసిండు. ఆయన పేరు పెడితే ఆయన ఆస్తి అమ్మి కట్టిర్రా అని చెప్పి మాట్లాడారు కదరా ముండా కొడుకుల్లారా. మరి ఇలా ఇందిరమ్మకి తెలంగాణకి ఏం సంబంధం? ఢిల్లీలో ఉన్న వాళ్ళ ఆస్తులు అమ్మి తెలంగాణలో ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్ ఇల్లు కడుతుర్రా, దీని మీద ఎందుకు మాట్లాడాలి? మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, ఎందుకు ఇందిరమ్మ పేర్లు పెట్టాలి? మన తెలంగాణ బిడ్డల పేర్లు ఎందుకు పెట్టకూడదు? పెడితే ఏ పేరు పెడితే బాగుంటది? ఎట్లా డబల్ బెడ్రూమ్లకు ఏ పేరుతో వాడాలి? ఆలోచించండి. ఆ డబల్ బెడ్రూమ్ లో ఉంటున్న వాళ్ళ ఆత్మ గౌరవం ప్రతిబింబించే విధంగా ఉండాలి మిత్రులారా. గాయ దిశగా కదా మనం ఆలోచించాలి, గా దిశగా కదా మనం ఆలోచించాలి మిత్రులారా. మనం ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక్కొక్క ఇష్యూ మీద చాలా సీరియస్ గానే మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఇలా దుర్మార్గమైనటువంటి పాలనతోటి, తెలంగాణను ఆగం చేసే ప్రయత్నం చేస్తారు, ఆగం చేసే ప్రయత్నం చేస్తారు మిత్రులారా.